మేళ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర శాసనసభ అధిపతి గారు.
అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మన ప్రాంతంలో వికారాబాద్ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ చదువుకున్నటువంటి యువకులు చాలా మంది.
చాలా దూరమే మనకి డిస్టెన్స్. ఇంత ఇంత దగ్గరున్న వికారాబాద్లో నిరుద్యోగ సమస్య ఉండొద్దు. కాబట్టి మీరు అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ జాబ్ వచ్చినా ఎంత శాలరీ వచ్చినా మాత్రం మీరు దానికి సాటిస్ఫై అవ్వాల్సిందే. పదివేలు వచ్చినా ఎనిమిది వేలు వచ్చినా దాన్ని మీరు తీసుకొని నిరుద్యోగం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులని కష్టపెట్టకుండా దయచేసి మీరు ఉద్యోగంలో పాల్గొనాలని కోరుతున్నా.
మీకందరికీ ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడికి విచ్చేసి ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి వచ్చేసి మన హనుమంతరావు గారు పరిగిలో కూడా కోఆర్డినేట్ చేసిండ్రు, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాడు, నెక్స్ట్ తాండూరులో కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న మట్టిలో మాణిక్యాలాంటి ఇక్కడ ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మీరు క్వాలిఫికేషన్ ఏమైనప్పటికీ సరైన ఉద్యోగం సరైన క్యాండిడేట్కి వచ్చే విధంగా ట్రైనింగ్ కూడా ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ కొన్ని వాళ్ళకు ట్రైనింగ్ లేకుంటే వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇచ్చి వాళ్ళకు వాళ్ళ యొక్క కంపెనీస్లలో జాబ్స్ వచ్చే విధంగా ఒక మంచి వ్యూహరచన చేసి మీ ముందుకు రావడం జరిగింది. మీకందరికీ నేను చెప్పేది ఒకటి, ఐదు వేల ఉద్యోగాలు డెబ్బై కంపెనీలు ఈరోజు మీ ప్రా మీ ముందున్నాయి, మన ఈ ప్రాంగణంలో ఉన్నాయి. చాలా మంది ఉన్నత అధికారులు కూడా ఇక్కడికి వచ్చిండ్రు, ఆ కంపెనీలకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడికి వచ్చిండ్రు రిక్రూట్మెంట్ చేయడానికి. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే వాళ్ళకు కావాల్సిన క్వాలిఫికేషన్, టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళకు దొరకడం లేదని చెప్పి పరిగిలో జరిగినప్పుడు ఆ యొక్క కంక్లూడింగ్ రిమార్క్స్ లో ఏం చెప్పారంటే, మాకు ఉద్యోగాలు చాలా ఉన్నాయి, కానీ మా ఉద్యోగాలకు కావలసినటువంటి క్వాలిఫికేషన్, టాలెంట్ ఆ యొక్క అభ్యర్థుల దగ్గర దొరకడం లేదన్నది వాళ్ళు చెప్తున్నారు.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అందరికీ ప్రైవేట్ ఉద్యోగాలు రావాలంటే కూడా కష్టమైన పని. స్కిల్ డెవలప్మెంట్ చేయించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఆలోచన కూడా మాకు అందరికీ ఉన్నది. తప్పకుండా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఈ వికారాబాద్ జిల్లాలో పట్ల అన్ని నియోజకవర్గాలలో తీసుకొని మీకు సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి, ఆ విధంగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి ఈ మధ్యకాలంలోనే మన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు మీకు అందరికీ తెలుసు, దావోస్ గంటల లోపల నలభై లక్షల ఉద్యోగాలకు సంతకం పెట్టొచ్చిన సంగతి తెలుసు, మీకు అందరికీ తెలుసు. మరి ఆ విధంగా వారి ప్రయత్నం ఏదైతున్నదో నిరుద్యోగ నిర్మూలన కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అన్ని విధాలా చేసుకుంటూ వస్తున్నది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజులలో ఇంకా మంచి రోజులు వస్తాయి. మీకు ఇంత కష్టం కలగనీకే కారణం మీ అందరికీ తెలుసు. ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఉద్యోగాలు రావాలంటే గగనమైన విషయం. మరి హైదరాబాద్లో పోయి మనం ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తే కూడా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కానీ కాబట్టి అందరూ వికారాబాద్ లోపలనే ఉద్యోగాలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళకు డెబ్బై ఇండస్ట్రీస్ను మీ వద్దకే ఈరోజు పిలవడం జరిగింది. మరి దీనికి అంతటికి కారణమైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మీకు మగవానికైతేనేమో ఉద్యోగం వస్తే పెళ్ళిళ్ళు అయితే, పెళ్ళిళ్ళు కాకుండా ఇంకా చాలామంది ఉద్యోగం లేకపోతే పెళ్ళిళ్ళు వచ్చే పరిస్థితి కూడా లేదు ఈ రోజులలో. మరి ఆడవాళ్ళు అయితే ఉద్యోగం వస్తే కుటుంబం మంచిగా నడుస్తుంది. మరి ఆ విధంగా ప్రయత్నం చేయాలి. మరి ఈ ఊర్లలోనేమో మీకు అందరికీ తెలుసు, డిగ్రీలు చదివి, బీటెక్లు చదివి, ఎంటెక్లు చదివి ఉపాధి హామీ పనిపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండే.
Chitti Ashok has got selected as
కూర్చోండి కూర్చోండి, ఒక రెండు నిమిషాలు అయిపోతుందండి. Two minutes.
ఆ రోజు ఆ డేట్ మాత్రమే.